Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
adilabad ప్రాంతంలో ఖరీఫ్ సీజన్లో ఎక్కువ సాగయ్యే పంటల్లో పత్తి తర్వాత రెండో స్థానం సోయా చిక్కుడుది. మరి ఇప్పుడు ఈ సోయా చిక్కుడులో ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, పురుగులు ఏమున్నాయి, వాటిని నివారించేటందుకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఈ విషయాల్ని తెలియజేసేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ సోయా చిక్కుడులో అంటే మొదటి దశలో ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, వాటిని ఎట్లా నివారించాలి, వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే సోయా చిక్కుల్లో ఆల్రెడీ రైతులందరూ కూడా సోయింగ్ అనేది కంప్లీట్గా జరిగిపోయింది.
అవును.
మనం ప్రధానంగా ఏంటంటే ఈ సోయా చిక్కుల్లో విత్తనం ద్వారా కొన్ని తెగుళ్ళు వ్యాపిస్తాయి. అలానే భూమిలో నిద్రావస్థలో ఉన్న తెగుళ్ళు కూడా ఆశిస్తాయి అనమాట. ఈ తెగుళ్ళు ఆశించటం వల్ల మనకు మొక్కలన్నీ కూడా ఇప్పుడు సమ్ టైమ్స్ ఏంటంటే బెట్ట పరిస్థితులు కూడా వర్షాలు వస్తున్నా కానీ అప్పుడప్పుడు ఎండలు కూడా ఎక్కువగా వస్తాయి అనమాట. ఇలాంటి పరిస్థితులు ఏంటంటే పొలంలో మొక్కలన్నీ కూడా అక్కడక్కడ కొన్ని మొక్కలు చనిపోవడం గమనిస్తూ ఉంటాం.
అవును.
ఇలాంటి మొక్కలన్నీ కూడా ఎందుకు చనిపోతాయి అంటే మనకు ముఖ్యంగా సోయా చిక్కుల్లో ప్రధానంగా మనకి తెగుళ్ళు మ్యాక్రోఫోమ్నా తెగులు, రైజెక్టోనియా తెగులు, కొల్టోట్రైకమ్ తెగుళ్ళు ఇవన్నీ కూడా విత్తనం ద్వారా మరియు నేల ద్వారా వ్యాప్తి చెందుతాయి అన్నమాట. ఈ తెగుళ్ళు ఆశించినప్పుడు ఏంటంటే మొక్కలన్నీ కూడా చిన్నతనం నుంచి అంటే విత్తనం మొత్తం అంతా కుళ్ళిపోవటం జరుగుతుంది. అలానే మొక్క పైకి వచ్చిన తర్వాత కూడా ప్రధాన మొక్క కూడా మనం చనిపోవటం అడపాదడపా గమనిస్తూ ఉంటాం. ఇలా వచ్చిన మొక్కలన్నీ కూడా ఏంటంటే నిలువుగా ఎండిపోతాయి. ముందంతా కూడా మామూలుగా పసుపు వర్ణంలోకి మారిపోయి తర్వాత గోధుమ వర్ణంలోకి మారిపోయి చనిపోవడం జరుగుతుందండి.
అవును.
ఇలా గమనించుకున్నప్పుడు మనం మొక్కలు మనం ముఖ్యంగా ఏంటంటే కొన్ని రకాల మందులు ఉన్నాయన్నమాట రైతు స్థాయిలో చేసుకునేవి. దాన్ని కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటారు, బ్లైటాక్స్. తర్వాత దాన్ని మనకు ముప్పై గ్రాములు పది లీటర్ల నీటిలో కనుక మనం పిచికారీ చేసుకోవాలి. లేదంటే కనుక ఎక్కడైతే మొక్కలు చనిపోతున్నాయో మనం బకెట్లో కనుక పోసుకొని ఆ ద్రావణాన్ని దాన్ని మనం మగ్గుతోటి మొక్కల చుట్టూ కూడా ఆ ఫంగస్ అనేది స్ప్రెడ్ కాకుండా చేసుకోవాలన్నమాట. అదొక చేయాలి.
పద్ధతి.
లేదు అని అంటే కనుక మనము కార్బన్డాజిమ్ అనే మందు ఉంటుంది, దాన్ని ఒక గ్రాము ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం మొక్క అంతా కూడా తడిచే విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ వేరుకుళ్ళు తెగులు అనేది అది కూడా చాలా రకాలైన కాంప్లెక్స్ శిలీంధ్రాల ద్వారా వచ్చే తెగుల్ని మనం ఆదిలోనే అరికట్టుకోగలుగుతాము. ఎక్కడైతే కనుక ఈ తెగుళ్ళు మనకు అక్కడక్కడ అడపదడప చనిపోతున్నాయో అక్కడ మొక్కలు చనిపోయినప్పుడు ఈ ద్రావణం పోసి మళ్ళీ కనుక మనం విత్తనాలు కనుక గ్యాప్ ఫిల్లింగ్ కనుక చేసుకున్నట్లయితే మొక్కల సాంద్రత కూడా పెరిగిపోయి మనకి దిగుబడి రావటానికి ఆశాజనకంగా రావటానికి అవకాశం ఉంటుందండి.
అయితే ఇది తెగుళ్ళకు సంబంధించి. ఇప్పుడు ఈ సోయా చిక్కుడులో ఇదే మొదటి దశలో ఆశించే కీటకాలు, పురుగులు ఏముంటాయి, అవిటిని నివారించాలంటే ఏం చేయాలి?
ముఖ్యంగా ఏంటంటే తొలి దశలో చాలా కీటకాలు అంటే ఎక్కువగా ఏమొస్తాయి అంటే రసం పీలుస్తాయి అన్నమాట. రసం పీల్చే పురుగులు, తామర పురుగులు కానివ్వండి, లేకపోతే కనుక తెల్లదోమ కానివ్వండి, ప్రధానమైన ముఖ్యమైన కీటకాలు వస్తాయి మన సోయా చిక్కుల్లో.
అవును.
ఇవి వచ్చినప్పుడు ఏంటంటే అవన్నీ రసం పీల్చడం వల్ల ఆకులన్నీ కూడా పసుపు వర్ణంలోకి మారిపోతాయి అన్నమాట. పసుపు వర్ణంలోకి మారిపోయి అక్కడక్కడ చిల్లులు పట్టడం అంతా కూడా గమనించుకుంటూ ఉంటాం. సో ముఖ్యంగా ఆశించే తెగుళ్ళు ఏంటంటే తామర పురుగులు ప్లస్ తెల్లదోమ. ఈ తెల్లదోమ తామర పురుగుల ద్వారా వైరస్ తెగుళ్ళు అనేవి ప్రధానంగా మొక్క చిన్న నాటిన దశ నుంచి కూడా తెగుళ్ళ వ్యాప్తికి దోహదపడతాయి. కాబట్టి వీటి నివారణ అనేది తొలి దశలోనే కీటకాలను గమనించుకుని మనం నివారణ అనే చర్యలు చేపట్టుకోవాలి. మనకు గనక తామర పురుగులు గనక ఆశించుకున్నట్లయితే మన రైతు సోదరులు ఫిప్రోనిల్ అనే మందు ఉంటుందండి. దాన్ని ఫిప్రోనిల్ మందుని మనం రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిని చొప్పున కలుపుకొని పొలం అంతా కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగుల నివారణని మనం అరికట్టుకోగలుగుతాము. అలానే నాలుగు నీలం రంగు డబ్బాలు కూడా అక్కడక్కడ పొలంలో ఒక ఎకరాన్ని కనుక పెట్టుకుంటే కనుక ఈ తామర పురుగుల వ్యాప్తిని కూడా మనం అరికట్టుకోగలుగుతామండి. సో ఇంకా తెల్లదోమ విషయానికి వచ్చినట్లయితే దీన్ని వైట్ ఫ్లై అంటాము. ఇది చాలా ప్రధానమైన సమస్య అనమాట. ఈ తెల్లదోమ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మొక్కలన్నీ కూడా పసుపు వర్ణంలోకి మారిపోతాయి. దీనివల్ల పల్లాకు తెగులు అనేది ఒక తెగులు కారకానికి బాగా ప్రధానమైన అంశం అనమాట. దీని నివారణకి ఏంటంటే మనము పసుపు రంగు జిగురు డబ్బాలు అంటారు. ఈ డబ్బాలను మనం పొలంలో పది డబ్బాలను అమర్చుకోవాలన్నమాట. అంటే ఎంత ఉధృతి అనేది ఆ పురుగు ఎంత శాతం ఉందనేది కూడా మనం కనిపెట్టుకోగలుగుతాము. అలానే మందులు ఏంటంటే ఎస్టామాప్రిడ్ అనే మందు ఉంటుంది. దాన్ని నలభై గ్రాములు ఒక రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకోవాలి. అది లేకపోతే కనుక ట్రయోజోఫాస్ అనే మందు ఉంటుంది. దాన్ని రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమ అనేది నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కాకుండా ఏంటంటే ముందొచ్చే రసం పీల్చే పురుగులకి తక్కువ ఖర్చుతోటి లభ్యమయ్యేటటువంటి వేప నూనె, వేప నూనె కూడా పదిహేను వందల పీపీఎం వేప నూనె కావండి, లేకపోతే కనుక వేప గింజల కషాయం కానివ్వండి, అది ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి ద్రావణంలో కనుక కలుపుకొని పొలం అంతా కూడా పిచికారీ చేసుకున్నట్లయితే ముఖ్యంగా తొలి దశలో ఆశించేటటువంటి కీటకాలు పురుగుల్ని మనం సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతామండి.
అయితే ఇప్పుడు ఈ సోయా చిక్కుల్లో మొదటి దశలో ఆశించే తెగుళ్ళు, కీటకాలకు సంబంధించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా కొన్ని తెగుళ్ళు, కీటకాల గురించి మాట్లాడుకుందాం. సోయా చిక్కుల్లో ముఖ్యంగా ఈ వేరుకుళ్ళు తెగులు అనేది ఉన్నది. ఇది ఆశించినప్పుడు దాని లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఈ వేరుకుళ్ళు ఆశించినప్పుడు దీన్ని నివారించడానికి ఏం చేయాలి?
ముఖ్యంగా వేరుకుళ్ళు అనేది చాలా ప్రధానమైన సమస్య. ఇది మ్యాక్రోఫోమినా ఫ్యాషియోలినా అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది అనమాట. ఈ శిలీంధ్రం ఆశించినప్పుడు మొక్క ఏంటంటే వేరు వ్యవస్థ, వేరుకుళ్ళు కాబట్టి వేరు వ్యవస్థ అంతా కూడా సమూలంగా దెబ్బతింటుంది. ఇప్పుడు ఎక్కడైతే భూమిలో కనుక ఈ వేరుకుళ్ళు మ్యాక్రోఫోమినా శిలీంధ్రం వచ్చినప్పుడు మొక్కను మనం పైకి బాగా పీకినప్పుడు తేలిగ్గా ఊడొస్తుంది అనమాట.
అదే రూట్ వ్యవస్థ అనమాట. ప్రధాన వేరు కానివ్వండి, పిల్ల వేర్లు కానివ్వండి, అవన్నీ కూడా అంతా కూడా బయటకంతా ఊడొస్తాయి అనమాట.
అవును.
దాని మీద ఏంటంటే ఫంగస్, ఈ ఫంగస్కి చెందిన శిలీంద్ర బీజాలు అంటారు. ఈ బీజాలన్నీ కూడా ఆ వేరు వ్యవస్థ మీద ఉండి అవి ఒక చోట నుంచి ఎప్పుడెప్పుడైతే మనం కొంచెం తేలికపాటి తళ్ళించుకుంటామో ఆ శిలీంద్రం ఏంటంటే ఆ మైక్రో స్క్లిరోషియా అనేవి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు కూడా నీటి ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో మనం ఎప్పుడైతే మనం ఈ వేరు కుళ్ళు అనేది గమనించుకుంటామో మనం నివారణ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. అదే కార్బెండాసిమ్ ముందు బాగా పనిచేస్తుంది అనమాట. చిన్న దశ కాబట్టి ఇప్పుడు మొక్కలన్నీ కూడా చిన్న దశలో ఉన్నాయి, ఒక వన్ మంత్ కూడా ఇంకా మించిపోలేదు కాబట్టి రైతు సోదరులు ముఖ్యంగా కార్బెండాసిమ్ బ్యావిస్టిన్ మందుని ఒక గ్రాము ఒక లీటర్లో నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ వేరు వ్యవస్థ, వేరు కుళ్ళు తెగులుకు సంబంధించిన శిలీంద్ర బీజకాలు అక్కడి నుంచి స్ప్రెడ్ కాకుండా మరొక మొక్కకు పాకకుండా మనం సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతామండి.
అవును. అవును. తర్వాత ఇప్పుడు ఇంకొక తెగులు ఆంత్రాక్నోస్ అనే తెగులు ఏదైతే ఉందో దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి? దీన్ని నివారించాలంటే ఏం చేయాలి?
ఇక్కడ యాంత్రక్నోస్ అనేది ఏంటంటే మనకు తొలి దశలోనే, అంటే మొక్క నాటిన ఇరవై రోజులకి ఆకుల మీద చిన్న దశలో ఉన్నప్పుడే ఆకుల మీద చిన్న బూడిద వర్ణపు మచ్చలు కనిపిస్తాయండి.
హ్మ్.
ఈ బూడిద వర్ణపు మచ్చల చుట్టూ దాని చుట్టూ బ్రౌన్ కలర్ వలయాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇలాంటి మచ్చలు చిన్న చిన్నగా ఎప్పుడైతే అధిక వర్షపాతం ఉంటుందో ఆ మొక్క మీద చాలా మచ్చలు ఒకదానితో ఒకటి మచ్చలన్నీ కూడా కలిసిపోతాయి అన్నమాట. ఈ కలిసిపోయిన ఇప్పుడు వాతావరణంలో అధిక తేమ, వర్షపాతం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆంత్రక్నోస్ తెగుల వలన ఇది విత్తనం ద్వారా వ్యాప్తి చెంది మరియు నేల ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి అపారమైన నష్టం కలుగజేస్తుంది అనమాట. ఈవెన్ కాయ దశలో కూడా ఇది కలగజేస్తుంది ఈ శిలీంద్రం.
హ్మ్. హ్మ్.
సో దీని నివారణకి ఏంటంటే మనకి మనం కార్బెండాసిమ్ కానివ్వండి, లేకపోతే మ్యాంకోజెబ్ అనే మందు దొరుకుతుంది. దాన్ని మనం రెండున్నర గ్రాములు ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం సమర్థవంతంగా తెగుల్ని అరికట్టుకోగలుగుతాము.
తెగుల్ని హ్మ్.
అదే కాకుండా ఇంకేంటంటే ప్రొపికొనజోల్ అనే మందు, టిల్ట్ అనే మందు ఉంది, అది కూడా సమర్థవంతంగా ఈ మన ఆంత్రక్నోజ్ అనే తెగుల్ని నివారించడానికి దోహదపడుతుందండి.
అవును. ఇది కాకుండా మనం ఎప్పుడూ వింటా ఉంటాం పల్లాకు తెగులు అని. ఈ తెగులు సోకినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? ఇది గమనించినప్పుడు దీన్ని నివారించడానికి ఏం చేయాలి?
ఈ పల్లాకు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య.
హ్మ్.
ఇది తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతుంది ఈ వైరస్ కారకం అనేది.
హ్మ్.
ఇది ఆశించినప్పుడు ఏంటంటే ఈ వైరస్ ద్వారా ఆశించినప్పుడు ఎల్లో మొసైక్ వైరస్ అంటారు. ఇది ఆశించినప్పుడు ఆకులు ఈనెలన్నీ కూడా పసుపు వర్ణంలోకి మారిపోతాయి అనమాట.
హ్మ్.
మొక్క అంతా కూడా గిడసబారిపోతుంటే పూత కాత రాదు, కాయలు వచ్చినా కూడా చిన్నవిగా ఉంటాయి, అంత పసుపు వర్ణం సంతరించుకుంటుంది.
హ్మ్.
దీని కారకం ఏంటంటే వైరస్ని వ్యాప్తి చేసే కారకం ఏంటంటే తెల్లదోమను కాబట్టి మనం తెల్లదోమను కనుక మనం బయట నుంచి రాకుండా అరికట్టుకోగలిగితే కనుక దీన్ని నివారించుకోగలుగుతాము.
హ్మ్.
అలానే తెల్లదోమను సమర్థవంతంగా చేయడానికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మనం జిగురు డబ్బాలు, పసుపు వర్ణం జిగురు డబ్బాలు కానివ్వండి, ఎస్టామిప్రిడ్ కానివ్వండి, థయామితాక్సామ్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ ఎస్పేట్ కానివ్వండి, ఇట్లాంటి మందులన్నీ కూడా మనం సమర్థవంతంగా ఒకటి మార్చి చల్లుకున్నట్లయితే మనం ఈ పల్లాకు తెగుల్ని మనం ఈ వివిధ దశలు అనమాట, చిన్న దశ నుంచి పెద్ద దశ వరకు కూడా మనం సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతామండి.
అవును. హ్మ్. అరికట్టుకోవచ్చు. ఇక ఇంకొకటి కాండపు ఈగ, ఇది పెంకు పురుగు అని అంటాం కదా! ఇది పంటని ఆశించినప్పుడు ఎట్లాంటి నష్టాన్ని చేకూర్చే అవకాశం ఉన్నది? మరి ఇది ఆశించినప్పుడు దీన్ని నివారించాలంటే ఏం చేయాలి రైతులు?
ఈ కాండం తొలిచే ఈగ అనేది చాలా ప్రధానమైన సమస్య అండి మనకి. ఇది వచ్చినప్పుడు మనం అంత కాండం లోపలికి వెళ్ళి ఇదంతా కూడా దాని గుజ్జునంతా కూడా తినేస్తుంది అనమాట.
హ్మ్.
అది గొట్టంలాగా మారిపోతుంది.
ఓహ్! హ్మ్.
అలా వచ్చినప్పుడు మనం ఏం చేసామంటే గమనించుకొని ఆ పైన ఆకులన్నీ కూడా మాడిపోవడం జరుగుతుంది కాబట్టి దీనికి క్లోరాంత్రనిలిప్రోల్ అనే మందు ఉంటుందండి.
హ్మ్.
దాన్ని పాయింట్ మూడు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కనుక కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అదే కనుక పెంకు పురుగు అనేది కూడా ఉందన్నమాట, దాన్ని స్టెమ్ గడ్లర్ అంటారు.
హ్మ్. హ్మ్.
దీన్ని ఏంటంటే దీని నివారణకి ఇది కూడా చాలా డ్యామేజ్ కలగజేస్తుంది అనమాట సోయా చిక్కుల్లో. దాని నివారణకి మనం క్లోరోపైరిఫాస్ కానివ్వండి రెండున్నర మిల్లీ లీటర్లు, లేదా ట్రైజోఫాస్ రెండు మిల్లీ లీటర్లు, ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీ లీటర్లు లీటర్ నీటిలో కనుక కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాండం తొలిచే ఈగ కానివ్వండి, పెంకు పురుగు కానివ్వండి మనం సమర్థవంతంగా అరికట్టుకోగలుగుతామండి.
హ్మ్. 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 చాలా సంతోషం రాజేశ్వరి గారు. ముఖ్యంగా ఈ సోయా చిక్కుడు పంటలో ఆశించే పురుగులు, తెగుళ్ళు ఏమేమి ఉన్నాయి, అవి ఆశించినప్పుడు వాటి లక్షణాలు ఎట్లా ఉంటాయి, మరి వాటిని గుర్తించి వాటి బారి నుంచి పంటని కాపాడుకోవాలంటే ముఖ్యంగా ఈ సోయా చిక్కుడుని ఆశించే తెగుళ్ళు, పురుగుల్ని నివారించాలంటే ఏం చేయాలనే విషయాల గురించి చక్కగా చెప్పినారు. మరి ఎవరైతే సోయా చిక్కుడు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ ప్రాంతంలో వాళ్ళు ఈ పద్ధతులు పాటించి ఈ పురుగులు, తెగుళ్లను నివారించి పంటను కాపాడుకుంటారని ఆశిస్తూ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.